ఫ్రెండ్స్, ఈ ఊర్లో ఉండే పాపాత్ముడి శవాన్ని తిరిగి ఆ ఊరికే తీసుకొని వస్తారు. అది చూసి ఆ ఊరి జనమంతా తమ డోర్స్ ని వేసుకొని లోపలికి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈ వ్యక్తి తన జీవితంలో ఎన్ని పాపాలను చేస్తాడంటే ఆ పాపాలకు శిక్షగా ఈ వ్యక్తి శవానికి సమాధి శిక్షని వేయాలి అనుకుంటారు. ఎందుకంటే ఆ వ్యక్తి ఆత్మకి శాంతి ఉండకూడదు, అలాగే ఇంకొక జన్మ ఎత్తి పుట్టకూడదు అని. ఇంకా ఈ వ్యక్తి పాడిని మోయడానికి తన కుటుంబం తప్ప బయట నుండి ఒక్క వ్యక్తి కూడా రాడు. ఇంకా ఈ వ్యక్తి శవాన్ని పూర్తి చేయడానికని తీసుకొని వెళ్తున్నప్పుడు ఆ ఊరి జనం అంతా అక్కడికి వస్తారు. ఇంకా ఆ వ్యక్తి ఫ్యామిలీ వాళ్ళు ఈ ఊరి జనాన్ని ఇలాంటి శిక్షని వేయొద్దు అని వాళ్ళని చాలా బ్రతిమలాడుకుంటారు. కానీ ఎవరు కూడా అతని మాట వినని తన శవాన్ని గుంతలో స్ట్రైట్ గా నిల్చోబెడతారు. అండ్ ఆ శవానికి ఉన్న క్లాత్ ని తీసేసి జనాల గొర్రెలను ఈ శవం మీద వేస్తారు. అండ్ లాస్ట్ కి ఆ శవం తల మీద కోడి రక్తాన్ని పోసి అలాగే శవాన్ని నిల్చోబెట్టి పూర్తి చేస్తారు. ఇంకప్పుడు ఆకాశంలో ఏదో మార్పు జరిగి గాలి చాలా వేగంగా వీస్తుంది. ఇంకప్పుడు ఆ ఊరి వాళ్ళంతా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి చనిపోయిన ఈ వ్యక్తి ఆత్మ ఈ ఊరిని వల్లకాడు చేస్తానని శపథం చేస్తున్న తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి.